సంక్షేమాన్ని అందిస్తూ అభివృద్ధికి మళ్ళీ రూపకల్పన చేశాం. మళ్ళీ మౌలిక సదుపాయాలన్నీ మళ్ళీ గ్రామాల్లో పూర్తవుతున్నాయి. ఏదైతే 2024 జూన్ నాటికి మనం అధికారంకి వచ్చేసరికి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా రోడ్లున్నాయా? రోడ్లు లేవు, రోడ్డు మీద గుంతలు తప్ప. ఎవరైనా వెళ్ళాలంటే ఎన్ని అవస్థలు పడ్డాం తెలుసు కదా. 12 మాసాల్లో భూతద్దంతో ఎతికినా గొయ్యి కనపడకుండా గోతులన్నీ కప్పాం. మళ్ళీ రోడ్లన్నీ వేస్తున్నాం, మళ్ళీ అభివృద్ధిని ప్రారంభించాం. అభివృద్ధి రాష్ట్రం ముందుకెళ్లాలంటే ఏదో సంక్షేమం ఇస్తే అభివృద్ధి జరగదు. సంక్షేమము అభివృద్ధి సమాంతరంగా ముందుకు తీసుకెళ్లాలి. ఆ విధానంతో ఎన్డీఏ ముందుకెళ్తుంది. మొన్నటి వరకు ఒకటే గోలు, ప్రతి ఒక్కరు మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే రాష్ట్రంలో వర్షాలు పడవు, నీరుండదు, చాలా విమర్శలు చేసేవారు. ఈరోజు మంచి చేస్తే భగవంతుడు కూడా మనకు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడైనా నాగార్జున సాగర్ తలుపులు తెరవడం ఎవరైనా చూశారా? నీరెవడం ఎవరైనా చూశారా? చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నాడు, ఎన్డీఏ కష్టపడుతుంది. మనం కొంత కూడా సహకారం అందించాలని భగవంతుడు కూడా సహకారం ఇచ్చి వర్షాలు సఫిషియెంట్ గా పడ్డాయి. నాగార్జున సాగర్ నిండింది, శ్రీశైలం నిండింది, కృష్ణా నిండింది, గోదావరి నిండింది, వంశధార నిండింది, తోటపల్లి నిండింది. ఏ నది చూసినా 100కి 100% నిండి భగవంతుడు కూడా మనకి ఆశీర్వదించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక మనం శాశ్వతంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి ఉండాలి. ఈ రోజు మీ అరవింద బాబు గారు నర్సరావుపేట ఎప్పుడు పుట్టింది? నర్సరావుపేట ఎప్పుడు పుట్టింది? ఈ రాష్ట్రంలో హరిజన గిరిజన బడుగు బలహీన వర్గాలు 60% ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అంటే బలహీన వర్గాలు, బలహీన వర్గాలంటే తెలుగుదేశం పార్టీ. నరసరావుపేటలో చాలా మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఎవరయ్యారు? ఎప్పుడైనా బీసీ అయ్యాడా? That Chandrababu Naidu. Narasaraopet లాంటి నియోజకవర్గంలో ఒక బలహీన వర్గాల వారికి, ఒక పేద కుటుంబంలో చెందించిన వారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం కాదు, నరసరావుపేట చరిత్రలో 26 మెజార్టీతో గెలిపించి శభాషని చంద్రబాబు నాయుడు గారు బీసీ పక్షపాతిగా నిలబెట్టుకున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు జీవితమంతా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడుకి అండగా ఉండాలి.
ఈ రోజు బలహీన వర్గాలకి ఈ గౌరవం వచ్చిందంటే, ఈ స్థానం వచ్చిందంటే ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా, కొంతమందికి నష్టం జరిగినా తెలుగుదేశం పార్టీకి బలహీన వర్గాలందరూ అండగా దండగా ఉండాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ చాలా ఆనందంగా ఉంది. ఈవేళ అంగరంగ వైభవంగా ఎప్పుడూ నేను చూడలేదు, బ్రహ్మాండంగా ర్యాలీ చేశారు. ఇద్దరు మున్సిపల్ చైర్మన్లకి ప్రమాణ స్వీకారం చేశాం. వెంటనే సమస్యలు నా దగ్గరికి తెచ్చారు. మా శ్రీనివాసరావు గారు అయితే మాకు మున్సిపల్ భవన్, మా మార్కెట్ కమిటీ ఆఫీసే లేదు, ఆఫీస్ కట్టాలని. రాణి అయితే సమస్యలు చెప్పారు. అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఇమీడియట్ గా ఎస్టిమేషన్ చేసి వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదనలన్నీ కూడా మళ్ళీ పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు అమ్మ తిందో అడుగు పెట్టదన్నట్టుగా మొత్తం వ్యవస్థలన్నీ నాశనం చేశారు. మార్కెట్ కమిటీలు నిర్వీర్యం చేశారు. మొత్తం డబ్బంతా గవర్నమెంటే తీసుకుంది. మార్కెట్ కమిటీ చైర్మన్లు ఉత్సవ విగ్రహాల్లాగా ఉన్నారు. మళ్ళీ మార్కెట్ కమిటీలు బలోపేతం చేస్తాం. వారికి వచ్చినటువంటి సెస్ వాళ్ళకే ఇచ్చి బాడీ కూర్చొని ఆ మార్కెట్ కమిటీ పరిధిలో ఏ పనులున్నాయో వాళ్ళే నిర్ణయించుకొని రైతులకి మేలు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా 14 మాసాల పాలన చాలా తృప్తి పడుతున్నాను. ఒక పక్క వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ 14 మాసాల్లో విపరీతమైనటువంటి పంటలు పండాయి, దిగుబడులు వచ్చాయి, ఆనందం. ఒక పక్క పండిన పంటలకి ధరలు లేవని బాధ. ధరలు లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఎక్కడ పంటలకి ధర లేదో ఇమీడియట్ గా చంద్రబాబు నాయుడు రంగంలో దిగి మొన్న పొగాకు సమస్య వస్తే సమస్య పరిష్కరించాం. మొన్ననే చిత్తూరులో మామిడికి సమస్య వస్తే పరిష్కరించాం. కందులు కొనలేదంటే కందులు కొన్నాం, కోకో కొనలేదంటే కోకో కొన్నాం, మిర్చికి సమస్య వస్తే ఆ సమస్యని పరిష్కరించాం. 5 సంవత్సరాలు వ్యవసాయ శాఖ తాళా వేశారు. మట్టి నమూనాలు తీయలేదు, ఇన్పుట్స్ ఇవ్వలేదు. ఈ రోజు వ్యవసాయం లాభసాటిగా జరగాలంటే ఒక రైతుకే విడిచిపెడితే కాదు, వారికి కావలసినటువంటి ఆధునిక పనిముట్లు ఇవ్వాలి, వ్యవసాయ పరికరాలు ఇవ్వాలి. 5 సంవత్సరాలు ఒక్కటంటే ఒక్కటి ఇవ్వలేదు. ఆ రోజు 2014-19లో చంద్రబాబు నాయకత్వంలో 90% సబ్సిడీతో స్ప్రింక్లర్లు ఇచ్చాం.